కోనసీమలో అదో కుగ్రామం ఇప్పుడు బాగా ఫేమస్ అయిపోయింది. పచ్చని అందాలకు కాదు, నిఖార్సైన నకిలీ లిక్కర్కి. ఎక్సైజ్ సోదాలతో ఊళ్ళో బండారం మొత్తం బయటపడింది.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కొమరగిరిపట్నం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఊళ్ళో నకిలీ లిక్కర్ డెన్ బయటపడడంతో అందరి దృష్టి ఇటువైపు మళ్లింది. హైదరాబాద్ నుంచి స్పిరిట్, క్యారమిల్ కలర్ ఏజెంట్ తెప్పించుకుని కల్తీ మద్యం తయారు చేస్తున్నారు. ఏసీ బ్లాక్ లిక్కర్ పేరుతో బ్రాండ్ సృష్టించి 120 మిల్లీలీటర్ల బాటిల్స్లో లిక్కర్ను నింపి అమ్మకాలు చేస్తున్నట్లు ఎక్సైజ్ తనిఖీల్లో తేలింది. ప్రభుత్వం క్వార్టర్ను 160 రూపాయలకు విక్రయిస్తుండగా ఈ ముఠా 80 నుంచి 120 రూపాయలకు అమ్ముతోంది. కాస్త లోతుగా ఎంక్వైరీ చేస్తే తయారీకి కావాల్సిన సరుకులు కొరియర్ ద్వారా తెప్పించుకుంటోంది ముఠా. అలాగే నకిలీ లిక్కర్ను బాటిల్స్లో నింపి కొరియర్ సర్వీస్ ద్వారా పాలకొల్లు, అమలాపురం ప్రాంతాల్లో విక్రయిస్తున్నారు. నిందితులిచ్చిన సమాచారంతో అక్కడ సోదాలు జరిపి నకిలీ సరుకు పట్టుకున్నారు ఎక్సైజ్ అధికారులు. పాలకొల్లు వడ్డీ వ్యాపారి పులి రోషన్ సీతల్ ఆధ్వర్యంలో ఈ దందా నడుస్తున్నట్లు తేల్చారు. కల్తీ లిక్కర్ తయారీ కోసం ఈ గ్యాంగ్ స్పెషల్ క్లాసులకు కూడా వెళ్ళిందట. అందులో ఆరితేరిన తర్వాత ఇలా కొమరగిరిపట్నం వచ్చి కల్తీ లిక్కర్ దుకాణం తెరిచింది. బాధాకరమైన విషయం ఏంటంటే ఇది చాలా డేంజర్. సరుకు చీప్గా దొరికింది కదా అని తాగితే ఎఫెక్ట్ హై రేంజ్లో ఉండి లివర్ పూర్తిగా చెడిపోవడం ఖాయమని హెచ్చరిస్తున్నారు అధికారులు.